ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జగిత్యాల జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ దీక్షా శిబిరంలో కూర్చున్న ప్రతి ఉద్యమకారునికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. కొన్ని దశాబ్దాల పాటు యావత్ తెలంగాణ ప్రజలంతా ఉద్యమించి పోరాడి మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ప్రతిఫలాలు సామాన్యులకు అందుతాయని ఎంతోమందిని ఆశలు పెట్టుకున్నాం, కలలు కన్నాం. మన ఉద్యమకారుల ఆశయాలన్నీ కూడా ఈరోజు నిరాశలైపోయినాయి. గత ప్రభుత్వం కూడా ఎలాంటి ఆశలు నెరవేర్చలేదు, ఏ ఒక్క ఆశయాన్ని కూడా కట్టుబడి ఉండలేదు. కనీసం నేటి ప్రభుత్వమైనా ఉద్యమకారులను చేరదీసి ఉద్యమకారుల ఆశయాలను నెరవేర్చాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఉద్యమకారులు వారికి ఉన్న ఉపాధిని కోల్పోయి కుటుంబాన్ని, భార్య పిల్లలను కూడా వదిలిపెట్టి ఏళ్ల తరబడి రోడ్ల పైన వచ్చి అనేక రకాలుగా ఉద్యమాలు చేసిర్రు. గల్లీ నుండి ఢిల్లీ దాకా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకెళ్లిన ఘనత మన ఉద్యమకారులకు దక్కింది. మరి అలాంటి ఉద్యమకారులను ఈ ప్రభుత్వం కూడా గుర్తించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులందరినీ గుర్తించి ఏదైతే గత ఏడాది క్రితం ప్రవేశపెట్టినటువంటి సమగ్ర సర్వేలో భాగంగా ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నారు. అటు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఉద్యమకారుల పైన పెట్టినటువంటి అక్రమ కేసులు, తప్పుడు కేసులు ఏవైతే ఉన్నాయో బేషరతుగా వాటిని ఈ ప్రభుత్వం ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఉపాధిని కోల్పోయి ఉన్న పనులను వదులుకొని రోడ్లెక్కి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించాలని ఉద్యమించారు కాబట్టి మరి అలాంటి వారిని గుర్తించి వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఇంత స్థలం కేటాయిస్తూ వారికి పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కొద్ది రోజుల లోపల కనుక ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఇదే ఉద్యమకారుల ఫోరం తరఫున కానీ, మరి మా తెలంగాణ జనసమితి పార్టీ పక్షాన కానీ అనేక మంది ఉద్యమకారులను వెంటేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ఉద్యమకారులు ఏకమై వస్తే మరి ప్రభుత్వాన్ని గద్దె దించక కూడా తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఉద్యమకారుల ఆశయాలను, ఉద్యమకారులను అడ్డం పెట్టుకొని ఈరోజు గెలిచి గద్దెనెక్కిర్రు. మరి అలాంటి ఉద్యమకారులను మీరు దూరం కొట్టడం సబబు కాదు, న్యాయం కాదని కూడా మేము ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాం.